హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో ఒక హెల్దీ స్నాక్స్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఆలు bread rolls అండి. వీటిని చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి, చూడడానికి ఎంతో యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. అందులోనూ హెల్దీ స్నాక్స్. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి రెండు ఉడకబెట్టిన బంగాళాదుంపల్ని తీసుకోండి. వీటిని గడ్డలు లేకుండా స్మూత్ పేస్ట్ లాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక చిన్న ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా తరిగి యాడ్ చేసుకోండి. ఒక క్యారెట్ని ఇలా తురిమి యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీరని కొంచెం పావు టీ స్పూన్ వరకు తరిగిన అల్లాన్ని వేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల వరకు ఉడకబెట్టిన మొక్కజొన్న విత్తనాలను వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు చాట్ మసాలాని, హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని వేసుకోండి. వీటన్నిటిని బాగా కలపాలి. ఇందులోనే వన్ టీ స్పూన్ వరకు కారాన్ని కూడా వేసుకొని మొత్తాన్ని బాగా కలపండి. ఇక్కడ కారం ప్లేస్లో పచ్చిమిర్చిని సన్నగా తరిగైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా వన్ టీ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చు. మీ స్పైసీనెస్కి సరిపడినంత కారాన్ని యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. దీని కన్సిస్టెన్సీ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. ఆలు బ్రెడ్ రోల్స్లోకి మనకి స్టఫింగ్ అనేది రెడీ అయ్యింది. దీన్ని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. ఈ బ్రెడ్కి ఫోర్ సైడ్స్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని తీసివేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో వాటర్ని తీసుకొని ఈ బ్రెడ్ని వాటర్లో డిప్ చేయండి. వాటర్లో నుంచి తీసి చేత్తోటి వాటర్ని ఈ విధంగా స్క్వీజ్ చేయండి. ఇప్పుడు ఈ బ్రెడ్లో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలు స్టఫ్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఆలు స్టఫ్ని బ్రెడ్ తోటి చుట్టూ కవర్ చేసేసేయాలి. అంతేనండి, అన్నిటిని ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. బ్రెడ్ సైజుకు సరిపడినట్టు ఆలు స్టఫ్ని తీసుకొని ఈ విధంగా అన్నిటినీ రోల్స్ లాగా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆలూ బ్రెడ్ రోల్స్ని వన్ బై వన్ ఆయిల్కి సరిపడా యాడ్ చేసుకోండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు గరిటెతోటి కలుపుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని గరిటెతోటి చుట్టూ తిప్పుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలపలేదంటే ఒకే వైపు ఫ్రై అవుతుందండి, రెండో వైపు తెల్లగానే ఉంటుంది. ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా గోల్డెన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని ఆయిల్ నుంచి తీసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూడండి, చూడడానికి ఎంతో కలర్ఫుల్గా ఉన్నాయి కదా ఆలూ bread rolls అనేవి రెడీ అయినాయి. ఇవి ఆయిల్ అస్సలు పీల్చవండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. పెద్దవాళ్ళే కాదండి, చిన్నపిల్లలైనా చాలా ఇష్టంగా తింటారు. పైన బ్రెడ్ తీయగా లోపల స్టఫ్ కొంచెం స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to my channel Krishna's vlogs. Thank you for watching.